అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 9వ శ్లోకము. అజ్ఞానారణ్యాన్ని నేను శుద్ధ చైతన్యం అనే జ్ఞానాగ్నితో దగ్ధం చేసి విముక్తుడిగా జీవించు. 4. చైతన్యం జ్ఞానానికి మూలం. ప్రసాద్ భరద్వాజ. ప్రపంచంలో మనం అనుభవించే ప్రతి విషయం మనలోని చైతన్యం ద్వారా అవగాహన చెంది ఉంటుంది. ఈ చైతన్యం మనస్సు మరియు ఇంద్రియాలను ప్రకాశింపజేస్తుంది. దీని ద్వారా మనం ప్రపంచ జ్ఞానాన్ని పొందగలుగుతాము. చైతన్యం లేకుండా మనస్సు మరియు ఇంద్రియాలు రాళ్ళు, కట్టెల లాంటి జడ పదార్థాలుగా నిశ్చలంగా ఉంటాయి. వేదాంతంలో చైతన్యాన్ని సమస్త జ్ఞానానికి మూలంగా భావిస్తారు. వస్తువులు, ఆలోచనలు మరియు అనుభవాల పట్ల ఉన్న ఈ అవగాహన మనలోని చైతన్యం వల్లనే ఏర్పడుతుంది. అయితే సాధారణంగా మనం పొందే జ్ఞానం వస్తువులు మరియు ఆలోచనలతో ముసుగులో ఉంటుంది. ఈ బాహ్య అనుభవాలు తొలగించినప్పుడు మిగిలేది శుద్ధ జ్ఞానం లేదా శుద్ధ చైతన్యం. దీన్ని విశుద్ధ బోధ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోని మార్పులను దాటి ఉండే కఠినమైన అవగాహన. ఇది ఆత్మ యొక్క అసలు స్వరూపం మరియు ఈ గ్రహింపే ఆధ్యాత్మిక సాధన యొక్క పరమావధి. శుద్ధ చైతన్యాన్ని గ్రహించడం సాధన యొక్క పరమావధిగా ప్రతి సాధకుడు గుర్తించాలి. ఒక ఆధ్యాత్మిక సాధకుడు తన ధ్యాన సాధనను లోతుగా అభ్యాసం చేస్తే అతడు మనస్సు మరియు బుద్ధి ప్రభావాల నుండి వేరుపడడం ప్రారంభిస్తాడు. నిరంతర ఏకాగ్రత ద్వారా సాధకుడు తన నిజస్వరూపం శరీరం, మనస్సు లేదా భావోద్వేగాలు కాదని, సమస్త అనుభవాల వెనుక ఉన్న ఏకమైన, విభజన లేని చైతన్యమని గుర్తించడం ప్రారంభిస్తాడు. ఇది అష్టావక్రుడు 9వ శ్లోకంలో ప్రస్తావించిన జ్ఞాన సారాంశం. ఈ జ్ఞానాగ్ని, నేనే శుద్ధ చైతన్యం అన్న అవగాహన అజ్ఞాన మహారణ్యాన్ని దహించివేస్తుంది. అజ్ఞానాన్ని దహించడం అనేది శారీరక చర్య కాదు, ఇది ఆత్మజ్ఞానంలో పరిపూర్ణమైన ఆధ్యాత్మిక మార్పు. ఇందులో అహంకారం, ఆసక్తులు మరియు కోరికల పరిమితులు ఆత్మసాక్షాత్కార కాంతిలో కరిగిపోతాయి. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.